అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? ఎలా చేసుకున్నారు అందరూ ఇవాళ శ్రీకృష్ణ జన్మాష్టమి? మీ పిల్లలతోటి కృష్ణులు, గోపికలు, రాధలు అందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇక్కడ చూశారు కదా, మా అబ్బాయి మా ఇంటి శ్రీకృష్ణాష్టమి సెలబ్రేషన్ అనమాట. ఇక్కడైతే కన్నా మా అబ్బాయికి కమ్మలు పెట్టడం మర్చిపోయాను. ఇంట్లో పూజ చేసుకొని అలాగే కృష్ణుడికి కూడా చక్కగా అలంకరించుకొని పూజ చేసుకొని తర్వాత మా అబ్బాయిని రెడీ చేసి ఇంకా డైరెక్ట్ వీడియో తీసారనమాట. కమ్మలు అలాగే నెమలి పింఛం ఈ రెండు పెట్టడం మర్చిపోయాను. కొద్దిగా వీడియో తీసిన తర్వాత గుర్తుకొచ్చింది. అది కూడా ఎప్పుడు గుర్తుకొచ్చిందో చూడండి. కృష్ణుడు దొంగతనం చేసి వెన్న తింటాడు కదా, అలా మా అబ్బాయి చాక్లెట్ దొంగతనం చేసి తింటున్నాడు. ఇప్పుడు వెళ్ళి చెవు పట్టుకున్నాను చూసారా, ఇప్పుడు గుర్తుకొచ్చిందండి చెవులకి కమ్మలు లేవు అని. అందుకే మళ్ళీ కమ్మలు పెట్టి మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే కొద్దిగా వీడియో తీస్తారనమాట. చూస్తున్నారుగా, ఇప్పుడైతే కన్నా చెవికి కమ్మలు పెట్టాను. ఎలా ఉన్నాడు మా అబ్బాయి కృష్ణుడు చెప్పండి. కమ్మలు పెట్టాను, నెమలి పింఛం కూడా పెట్టాను అనమాట. మా అబ్బాయికి అయితే మాత్రం శ్రీకృష్ణుడిగా రెడీ అవ్వాలంటే మాత్రం చాలా చాలా ఇష్టము. ప్రతి ఇయర్ పుట్టినప్పటి నుంచి ప్రతి ఇయర్ నేను అయితే శ్రీకృష్ణుడిగా రెడీ చేస్తూ వచ్చాను. ఒక్కొక్క ఇయర్లో అయితే టూ టైమ్స్ కూడా రెడీ చేస్తూ వచ్చాను అనమాట. ఫస్ట్ టైం రెడీ చేసినప్పుడు అయితే మా అబ్బాయికి నైన్ మంత్స్ అనమాట. అప్పటి నుంచి కంటిన్యూగా శ్రీకృష్ణుడు చక్కగా వేయించుకుంటాడు. ఈ ఇయర్ అయితే కొంచెం సైగా ఫీల్ అయ్యి ఎవరిని పిల పిలవలేదు, వద్దన్నాడు అనమాట. ఇంట్లోనే చేసుకున్నాడు. కాకపోతే కృష్ణుడిగా అయితే వద్దన్నాడు, నాకు కావాలి అని చేయించుకుంటాడు. చూస్తున్నారు కదా కృష్ణుడు ఎలాంటి అల్లరి అల్లరి పనులు చేస్తాడో మా అబ్బాయి కూడా అలాగే అల్లరి పనులు చేస్తూ ఉంటాడు అనమాట. ఒకటి చెప్తే రెండు కూడా చేస్తూ ఉంటాడు. ఇంకా చూస్తున్నారు కదా మా ఇంటి కృష్ణుడు, ఇక్కడ పాకుతున్న కృష్ణుడు, లడ్డు కృష్ణుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. చక్కగా ఈ కృష్ణుడు అయితే అలంకరించాను పూలతోటి. అలాగే కృష్ణుడు అంటే ఖచ్చితంగా పెట్టాల్సింది తులసి అమ్మ ఆకులు కదా, తులసి ఆకులు కూడా తీసుకొచ్చి పెట్టాను అనమాట. తులసి ఆకులతో కూడా పూజ చేయాలి అని చెప్పేసి ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. ఈ కృష్ణుడు అయితే ఓన్లీ కృష్ణాష్టమికి మాత్రమే ఈ కృష్ణుడిని తీస్తాను. అలాగే ఇక్కడ బాలకృష్ణుడు ఉయ్యాల ఊగుతున్నాడు కదా, ఈ కృష్ణుడు కూడా కృష్ణాష్టమికి మాత్రమే తీస్తానమాట. ఈ ఇద్దరు కృష్ణులు అయితే మాత్రం కృష్ణాష్టమి రోజు మాత్రమే తీసి అలంకరించి పూజ చేసిన తర్వాత మళ్ళీ ఎత్తి పెట్టేస్తాను. ఇంకా ఆల్రెడీ అందరికి తెలిసిందే కదా, మా ఇంట్లో అయితే కృష్ణుడు గణపతి డైలీ పూజ జరుగుతూ ఉంటుంది. ఆ కృష్ణుడు అయితే ఎప్పుడూ డైలీ ఉంటాడనమాట. మా ఇంట్లో ఈ బాలకృష్ణుడు ఎలా ఉన్నాడో చెప్పండి, ఉయ్యాల ఊగుతున్నాడు. అలాగే ఇక మా బాల్కనీలో తులసమ్మ, తులసమ్మకు కూడా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా కృష్ణాష్టమి రోజు స్పెషల్గా కూడా తులసమ్మకి అయితే పూజ చేసుకోవాలి కదా, పూజ అయితే చేసేసుకున్నాను అనమాట తులసమ్మ దగ్గర కూడా. అలాగే ఇంట్లో కూడా, ఇంట్లో దేవుడి దగ్గరకు వచ్చేసి కృష్ణాష్టమి కాబట్టి కృష్ణుడి దగ్గర ఏం పెట్టానో అవి కూడా ఇంట్లో పూజ దగ్గర కూడా పెట్టాను అనమాట. అదేంటంటే అటుకులు, పాయసం చేసిన పాయసం, పులిహోర, అలాగే పెరుగన్నం, దద్దోజనం అంటాం కదా, చేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవాళ స్పెషల్గా కృష్ణుడు అంటే వెంకటేశ్వర స్వామి, రాముడు, అక్కడ ఉన్నది పద్మనాభ స్వామి, వీళ్ళే కదా అందరూ. కృష్ణుడు అంటే అందరూ ఒకటే కాబట్టి అందరికైతే చక్కగా పూజ అయితే చేసేసుకున్నానండి. ఇది మా ఇంట్లో పూజ అనమాట.
ఇంట్లో పూజ దగ్గర కూడా ఈ ప్రసాదాలు పెట్టేసి ఇంకా ఇక్కడ మామూలుగా హాల్లో అయితే మాత్రం స్పెషల్గా కృష్ణాష్టమి నేను ఏదైనా స్పెషల్గా చేస్తున్నాను అంటే కనుక మాత్రం అన్ని హాల్లోనే చేస్తాను. లక్ష్మీదేవి పూజ ఒకటి మన పూజ గదికి ఎదురుగానే పెట్టి చేస్తాను, హాల్లో పెట్టకుండా. ఇక వినాయక చవితి, కృష్ణాష్టమి ఇవన్నీ అయితే మాత్రం హాల్లోనే పెట్టుకుంటాను చక్కగా. ఎందుకు డైలీ కృష్ణుడు గణపతికి ఎలా పూజ చేసుకుంటానో అక్కడే పెట్టుకుంటాను అనమాట. చూస్తారు కదా దీపాలు ఎలా ఉన్నాయి, మా కృష్ణుని అలంకరణ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంతకు మీరు ఏ విధంగా చేసుకున్నారు? నేనైతే చూస్తున్నారు కదా ఈ విధంగా దీపాలు పెట్టేసి కృష్ణునికైతే చక్కగా అలంకరించుకున్నాను నాకు కుదిరినంత వరకు. ఎందుకంటే నా మా అబ్బాయికి ఇంకా చాలా చాలా ఇష్టం అనమాట. ఇంట్లో ఈ విధంగా చేసుకున్నా కానీ పూజ అన్నీ చాలా ఇష్టము కాబట్టి ఫస్ట్ అయితే పూజ అయితే చేసుకున్నాను కంప్లీట్గా. ఇంకా హాల్లో కృష్ణుని దగ్గర కూడా వచ్చేసి నేను పెట్టింది అటుకులు, పెసరపప్పు వేసిన పాయసం, దద్దోజనం, అలాగే పులిహోర, అలాగే ఫ్రూట్స్. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా గణపతి, కృష్ణుడు, ఆవు, అలాగే తాబేలు. ఇవి మా ఇంట్లో ఖచ్చితంగా డైలీ పూజ అయితే జరుగుతూ ఉంటుంది. పూలు పెట్టుకొని అలంకరించుకుంటూ ఉంటాం. పూజ అంటే పూజ కాదు, అలంకరించుకుంటూ ఉంటామన్నమాట దండం పెట్టుకోవడానికి. అలాగే ఈ కృష్ణుడు చిన్ని బాలకృష్ణుడు ఎలా ఊగుతున్నాడు కదా, ఈ లడ్డు కృష్ణ, వీళ్ళిద్దరిని అయితే మాత్రం జస్ట్ కృష్ణాష్టమి రోజు మాత్రమే పెట్టి పూజ చేస్తాను. ఇంకా మా అబ్బాయి కూడా కృష్ణులా రెడీ అయ్యి పూజ చేశాడనమాట. ముందుకు మా అబ్బాయి చూడండి ఎలా ఉన్నాడో, కృష్ణుడు లా తయారై కృష్ణుడికి పూజ చేస్తున్నాడు అనమాట. చక్కగా దండం పెట్టుకుని పిల్లలకి అప్పుడప్పుడు మనం ఇటువంటివన్నీ చేయిస్తూ ఉంటే కనుక పిల్లలు కూడా తెలుసుకుంటారు. చిన్నప్పుడు ఇంకా ఎక్కువ చేసేవాడు అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా మా చిన్ని కృష్ణుడు లడ్డు కృష్ణకైతే పూలతోటి పూజ చేస్తున్నాడు. పూలు అక్షింతలు కలిపిన చేమంతి పూలు, గులాబీ పూలు, అక్షింతలు మూడు కలిపి పెట్టాడు అనమాట. ఆ పూలతోటి చక్కగా కృష్ణుడు లడ్డు కృష్ణకి అయితే అక్కడ పూజ చేశాడు. అది అయిపోయిన తర్వాత టీవీలో ఆల్రెడీ శ్రీకృష్ణ సాంగ్స్ వస్తున్నాయండి. ఆ శ్రీకృష్ణ సాంగ్స్ ప్లే అవుతూ ఉండగా మా అబ్బాయి కూడా చక్కగా ఫ్లూట్ అయితే కాసేపు ఊదాడనమాట. ఫ్లూట్ అయితే ఫ్లూట్ అయితే అస్సలు వదలడు. కృష్ణాష్టమి రోజు అయితే కనుక చేతిలో పట్టుకొనే ఉంటాడు. మా అబ్బాయి పూలతోటి పూజ చేసిన తర్వాత నేను చేసేటప్పుడు వీడియో తీయలేదు కదా అని చెప్పేసి మళ్ళీ నన్ను అమ్మ నువ్వు కూడా చేయంటే నేను కూడా కొన్ని ఆల్రెడీ పూజ అయిపోయిందనమాట. నేను మళ్ళీ కొన్ని పూలు వేస్తుంటే కాసేపు అయితే చిన్న వీడియో తీసాడు మా అబ్బాయి. ఇంట్లో ఎవరు లేరు కాబట్టి చక్కగా మా అబ్బాయికి నేను, నాకు మా అబ్బాయి కదా తీసుకోవాల్సింది, ఇలా చిన్న క్లిప్ అనమాట. ఇక నేను పూలతో పూజ చేసిన తర్వాత మళ్ళీ మా అబ్బాయి నెమలి పింఛంతో తయారు చేసిన విసనకర్ర ఉందండి. విసనకర్రతోటి శ్రీకృష్ణులందరికీ, మా ఇంట్లో ఉన్న శ్రీకృష్ణులందరికీ చక్కగా విసనకర్ర తీసుకొని కాసేపు అలా సేవ చేశాడనమాట. ఇవన్నీ వాళ్ళ సినిమాలలో కూడా చూస్తూ ఉంటారు కదా, అవన్నీ ఓకే అమ్మ నేను ఇలా చేస్తాను అడిగి మరీ చేస్తాడనమాట. మెల్లగా అలా విసనకర్ర తీసుకొని అలా అలా గాలి వచ్చేలాగా దేవుడికి చల్లగా గాలి వచ్చేలాగా విసిరాడనమాట. మనం ఊర్లలో కూడా ఒకప్పుడు కరెంటు పోతే కన్నా విసనకర్ర తీసుకుని విసురుకునే వాళ్ళం కదా వేడికి తట్టుకోలేక.
అలా.
అలాగే మా శ్రీకృష్ణుడు ఈ చిన్ని కృష్ణుడికి విసనకర్ర తీసుకొని నెమలి పింఛంతో తయారు చేసిన విసనకర్ర తీసుకొని గాలి వచ్చేలాగా అందరికీ గణపతికి, మా ఇంట్లో రోజు ఉంటున్న కృష్ణుడికి, బాలకృష్ణుడికి, లడ్డు కృష్ణుడికి అందరికి చక్కగా విసనకర్ర తీసుకొని అయితే కాసేపు సేవ చేసిన తర్వాత మళ్ళీ మా అబ్బాయి వచ్చేసి నాకే కాసేపు వీడియో తీసానంటే తీసాడనమాట. నేనైతే అలా దీపాలు అయితే చక్క చేత పట్టుకొని దేవుడికైతే చూపించాను. అంతేకాకుండా బ్యాక్ సైడ్ టీవీలో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే మా నుంచి దేవుడి సాంగ్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే మా అబ్బాయి కృష్ణుడిగా వేసుకున్న లాస్ట్ ఇయర్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ ప్లే అవుతున్నాయి. చిన్నప్పుడు ఏం చేశాను, ఇప్పుడు బ్యాక్ సైడ్ ప్లే అవుతున్న వీడియో అయితే two or three years back video అనమాట. టూ ఇయర్స్ అనుకోండి, టూ ఇయర్స్ బ్యాక్ వీడియో. అప్పుడు ఎలా ఉన్నాను, అప్పుడు ఏం చేశాను అని చెప్పి చూసుకుంటున్నాడు. ఇంకా వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కాబట్టి వాళ్ళ అక్కలు అందరూ ఉన్న వీడియోనైతే బ్యాక్ సైడ్ పెట్టుకొని చక్కగా అక్కడే ముందు వైపు నుడుకొని మళ్ళీ కృష్ణులాగా పెట్టి ఈ ఫ్లూట్ వాయించుతున్నాడు అనమాట. అక్కలు, చెల్లి, ఫ్రెండ్ నిహారు, అలాగే ఇంకో ఫ్రెండ్ మోక్షితు, వీళ్ళందరినీ ఓ అప్పుడు ఇలా ఉన్నాం కదా, ఇప్పుడు ఇలా ఉన్నాం కదా అనుకుంటూ అయితే ఈ కృష్ణాష్టమి అయితే సెలబ్రేషన్ అయితే ఈ విధంగా చేసుకున్నాము. ఇంట్లో అమ్మాయిలు ఉంటే ప్రతి ఒక్క పండగకి అమ్మాయిలు రెడీ చేసుకుంటాము. కానీ అబ్బాయిలకైతే మాత్రం బాగా సెలబ్రేషన్ చేసుకునే పండగలు ఏంటివి అంటే కృష్ణాష్టమి, వినాయక చవితి. వినాయక చవితిని కూడా చక్కగా అబ్బాయిలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇన్ని బాగా గణపతిని అయితే జై బోలో గణేష్ మహారాజుకి అంటూ ఆ గణపతిని పూజ కూడా బాగానే చేసుకుంటారు. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీపావళి. ఈ మూడు అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, అబ్బాయిల ఫెస్టివల్స్ ఏంటంటే ఈ మూడు అని నేను అనుకుంటాను. మా అబ్బాయి అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాడు ఈ మూడు పండగలకి. ఇంతకీ మీ పిల్లల అమ్మాయిలు అయితే చెప్పనక్కర్లేదు అన్నాను కదా, అమ్మాయిలు అన్ని పండుగలకి ఎంజాయ్ చేస్తారు. ఇంతకీ మీ పిల్లల అబ్బాయిలు ఉంటే కన్నా అబ్బాయిలు ఏ పండుగలకి బాగా ఇంట్రెస్ట్ చూపుతారు, ఏ పండుగలు బాగా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. మా అబ్బాయి అయితే ఈ మూడు పండుగలు ఖచ్చితంగా బాగా చేసుకుంటాడు అనమాట. చాలా చాలా ఇష్టం కృష్ణాష్టమి అంటే. చూస్తున్నారు కదా, కృష్ణాష్టమి అంటే ఆ రోజు కేక్ కూడా కట్ చేయాలి, కృష్ణుడు పుట్టినరోజు కదా అంటాడు అనమాట. కృష్ణుని ముందు వైపు పెట్టుకొని కేక్ కట్ చేస్తాను అంటాడు. ఇది వెజ్ కేక్ అండి, అదే పనిగా వెజ్ కేక్ అని చెప్పి తెచ్చుకుంటాము. అది ఒక ఇంట్రెస్ట్ అనమాట. ఒకప్పుడైతే చక్కగా వెన్న తినేవాళ్ళు, ఇప్పుడు వెన్న అనేది కాదు కాబట్టి ఐస్ క్రీము, కేక్ పెట్టాలి పిల్లలకైతే కనుక. అలాగే చక్కగా కేక్ మీద అయితే కృష్ణ అని చెప్పి రాయించుకొని తీసుకొచ్చామన్నమాట. కృష్ణాష్టమి రోజు కృష్ణుడు జయంతి కాబట్టి, కృష్ణుడు పుట్టినరోజు కాబట్టి కేక్ కట్ చేస్తానమ్మా అంటే సరే అని చెప్పి కేక్ తీసుకొచ్చాము. ఈ కేక్ కూడా కట్ చేశాడనమాట. కేక్ కట్ చేసి ఫస్ట్ కృష్ణుడికి అయితే తినిపించాడు. అమ్మ కృష్ణుడు తిన్నాడమ్మా అని, ఎందుకంటే ఇట్లా నోటి దగ్గర అయిందనమాట. కృష్ణుడు తింటున్న వెన్న తింటుంటే ఎలా ఉంటుంది కృష్ణుడికి, అలా అయిందనమాట. అమ్మ చూడమ్మ కృష్ణుడు తింటున్నాడు కేక్ అని చెప్పి చెప్తున్నాడు. అలా మేమైతే కనుక కృష్ణాష్టమికి కేక్ కట్ చేయడం అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచే అండి, ముందైతే కేక్ కట్ చేయలేదు. ఈ త్రీ ఇయర్స్ నుంచే కొంచెం వెజ్ కేక్ కావాలని చెప్పి తీసుకొని వచ్చి కేక్ కట్ చేయిస్తాను అనమాట. చూస్తున్నారు కదా, కేక్ కట్ చేసి ఫస్ట్ అయితే కృష్ణుడికి తినిపిస్తున్నాడు.
అలా తినిపిస్తుంటే చూడండి, కృష్ణుడికి వెన్న తింటున్నట్టే ఉంది కదా. మీరేమంటారో కామెంట్ చేయండి. మా అబ్బాయి ఫుల్ హ్యాపీ అనమాట. చూడమ్మ వెన్న తింటుంటే మూతికి ఎలా అవుతుందో అలా ఉంది అని చెప్పి నవ్వుతున్నాడు. అలా కేక్ తినిపించిన తర్వాత ఇక లడ్డు కృష్ణుడి దగ్గర అన్ని ప్రసాదాలు పెట్టాం కదా, అక్కడ లడ్డు కృష్ణ దగ్గర కూడా కేక్ పెడతానమ్మా అని చెప్పి కేక్ ముక్క తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నాడు అనమాట. అమ్మ లడ్డు కృష్ణ దగ్గర పెట్టిన కేక్ కూడా నేనే తింటాను, అది కృష్ణుడు నేనే కదా, నేనే తింటాను తర్వాత ఆగి అని చెప్పాడు అనమాట. సరే నాన్న తర్వాత నువ్వే తిందువులే అని చెప్పాను. ఇక్కడ ప్రసాదాల దగ్గర పెట్టేసి తిను స్వామి అని చెప్పి చెప్తున్నాడు. కేక్ బాగుంది, వెజ్ కేక్ అని చెప్పి. పిల్లలు ఇలాగే ఉంటారు కదా, అది లైవ్లో పిల్లలు మాట్లాడేటప్పుడు దేవుడికి చెప్పేటప్పుడు నవ్వు వస్తుంది అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది పిల్లలు అలా చెప్తూ ఉంటే కన్నా. ఇంకా లడ్డు కృష్ణ దగ్గర కూడా కేక్ పెట్టేసిన తర్వాత మా చిన్ని కృష్ణయ్యకి నా చేతులతో నేను కూడా కేక్ తినిపించాలి కాబట్టి నేను కూడా మా చిన్ని కృష్ణకి అయితే కేక్ కట్ చేసి కేక్ తినిపించాను అనమాట. మళ్ళీ మా కృష్ణయ్య కూడా నాకు కూడా కేక్ తినిపించాడు. ఈ విధంగా అండి మా ఇంట్లో మేము చేసుకున్న శ్రీకృష్ణ జన్మాష్టమి, మా అమ్మ కొడుకులు మా చిన్ని కృష్ణయ్యతో నేను చేసుకున్న శ్రీకృష్ణ జన్మాష్టమి. అలాగే కేక్ అయిపోయిన తర్వాత ఎన్ని చేసుకున్న తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమి అన్నాక ఉట్టి కొట్టకపోతే ఎలా చెప్పండి, ఉట్టి కూడా కొట్టాలి కదా. ఉట్టి కోసమైతే కన్నా మా ఇంట్లో మేము విధంగా అరేంజ్ చేసుకున్నాము. మా అబ్బాయి అయితే ఉట్టితో అయితే చాలాసేపు ఆడుకున్నాడు, ఎగిరి ఎగిరి కొడుతూనే ఉన్నాడు అనమాట. చూస్తున్నారు కదా మా చిన్ని కృష్ణయ్యతోటి మేము జరుపుకున్న శ్రీకృష్ణ జన్మాష్టమి. ఇంతకీ మేము చేసుకునే శ్రీకృష్ణ జన్మాష్టమి మీకు నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all. V H R at the rate of Telugu vlogs.